నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం. చిన్నారులందరికీ Balala Hakkula Sangham జాతీయ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతుంది. జాతీయ విద్యా దినోత్సవం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం మనం? 2008 నవంబర్ 11 నుంచి భారత ప్రభుత్వము ఈ జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుతుంది. భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం సందర్భంగా ఈ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు చాలా కృషి చేశారు విద్యారంగానికి. ముఖ్యంగా బాలికల విద్య కోసం 14 సంవత్సరాల లోపు చిన్నారులు తప్పనిసరిగా చదువుకోవాలి, ఉచితంగా విద్య పొందాలి అని కృషి చేశారు. స్వతంత్ర భారత తొలి విద్యాశాఖ మంత్రి తను, స్వాతంత్ర సమర యోధుడు, పండితుడు. నాయకత్వంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, ఐఐటీలు, ఐఐఎస్సి బెంగళూరు సంస్థలు అభివృద్ధి చెందాయి. విద్య అందరికీ అందాలి అన్నది ఆజాద్ గారి ఉద్దేశం. విద్య అన్నది మన ప్రాథమిక హక్కు, ప్రతి భారతీయుడి ప్రాథమిక హక్కు. అది కేవలం జ్ఞానం మాత్రమే ఇచ్చేది కాదు, సమాజ అభివృద్ధికి చేసే శక్తి విద్య అని చెప్పారు. ప్రతి సంవత్సరం ఒక థీమ్తో మొదలవుతుంది. ఈ సంవత్సరం థీమ్ ఏఐ మరియు విద్య ఆటోమేషన్ ప్రపంచంలో మానవ ఏజెన్సీని రక్షించడం. అంటే వేగంగా మారుతున్న సాంకేతిక యుగంలో విద్య యొక్క ప్రాథమిక పాత్రను చెప్పడం, అందరికీ నాణ్యమైన విద్య అందుబాటులో ఉండేలా చేయడం ముఖ్య ఉద్దేశం. దేశవ్యాప్తంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి విద్యారంగానికి చేసిన సేవలను గుర్తు చేస్తూ రకరకాల కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో నిర్వహిస్తారు, ర్యాలీలు నిర్వహిస్తారు, సభలు నిర్వహిస్తారు. అందరికీ విద్య అందాలి అన్నది ముఖ్య ఉద్దేశం. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో విద్యకు దూరమైన చిన్నారులు ఎందరో ఉన్నారు. ముఖ్యంగా బాలికలు డ్రాప్అవుట్స్ అవుతున్నారు. వాళ్లకు డ్రాప్అవుట్స్కు ముఖ్య కారణం బాల్య వివాహాలు ఒకటి, నీటి వసతులు లేని టాయిలెట్ల వల్ల బాలికలు డ్రాప్అవుట్స్గా మారుతున్నారు. పేదరికంతో అమ్మాయిలను పనులకు పంపించి అబ్బాయిలను స్కూల్కి పంపిస్తున్నారు. ఇంకా ఈ అసమానత పోవాలి, సమానంగా అందరూ చదువుకునే విధంగా కృషి చేయాలి. ప్రతి చిన్నారికి విద్య అందితేనే మన దేశం నిజమైన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. కాబట్టి మనం ప్రతిజ్ఞ చేద్దాం, ప్రతి చిన్నారికి విద్య అందే విధంగా ప్రయత్నిద్దాం. అప్పుడే మనం అభివృద్ధిని సాధించగలుగుతాం. Thank you.